ఘోర ఆర్టీసీ బస్సు ప్రమాదం, రోడ్డు ప్రమాదం ఎలా జరిగింది? స్వయంగా శాస్త్రీయ పద్ధతిలో ఆధారాలు సేకరిస్తున్న ఆర్టీసీ. ఆర్టీసీ బస్సు ఢీకొని చనిపోయిన సందర్భాల్లో పోలీసులు కేసు దర్యాప్తు చేయటం సహజం. వారి దర్యాప్తు నివేదిక ఆధారంగానే కోర్టులు తీర్పులు అయితే చెబుతాయి. అయితే ఈ ప్రమాదానికి గల కారణాలపై స్వయంగా ఆర్టీసీ కూడా ఆధారాలు సేకరించి కోర్టుకైతే సమర్పించాలని నిర్ణయించింది. ప్రమాదానికి కారణాలు ఏంటి? అందులో డ్రైవర్ ఆర్టీసీ డ్రైవర్ తప్పు లేనప్పుడు ప్రమాదానికి ఎదుటివారు ఎలా కారణమయ్యారు? రెండు వైపులా తప్పు ఉంటే ప్రమాద తీవ్రత, ఆర్టీసీ డ్రైవర్ తప్పిదం ఎంత తదితర వివరాలను అయితే శాస్త్రీయంగా సేకరించబోతున్నారు. దీనికోసం పూణే కేంద్రంగా పనిచేస్తున్న సంస్థ ఆర్టీసీ ఉద్యోగులకు శిక్షణ కూడా అయితే ఇవ్వబోతుందన్నమాట. ప్రమాదాలకు ఆధారాలు సేకరించడం పైన దృష్టి అయితే సారిస్తూ ఉన్నారు. మీరు చూడొచ్చు, మొత్తంగా ఏడాదికి వంద కోట్ల పరిహారం. డ్రైవర్లకు శిక్షణ ఇస్తున్నా కూడా రోడ్డు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. సో అంతర్జాతీయ సంస్థల అవగాహన ఉద్యోగులకు అయితే శిక్షణ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. మొత్తం మీద తెలంగాణలో మనం చూసుకుంటే ఆర్టీసీ బస్సుల కారణంగా చాలామంది అయితే యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. అది డ్రైవర్ల వల్ల కావచ్చు, ఎదుటి వాళ్ళ వల్ల కావచ్చు, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. కానీ ఏది జరిగినా ఇక్కడ ఎక్కువగా డ్రైవర్లకి ప్రమాదం అయితే జరుగుతూ ఉందన్నమాట. వీరి మీదే తోసేయడం ఎక్కువ జరుగుతుందని చెప్పేసి, అంటే ముఖ్యంగా వారు వచ్చి పడిపోయినా కూడా ఇక్కడ తప్పు అవుతుంది కాబట్టి దానికి సంబంధించి ఇక్కడ ఏ విధంగా ప్రమాదాలు జరుగుతున్నాయనేది అధ్యయనం చేసేందుకు శిక్షణ అయితే తీస్తున్నారన్నమాట, ఇస్తున్నారు. సో ఇది ఇటీవల కాలంలోని ఈ రోడ్డు ప్రమాదాలు ఎక్కువైపోయినాయి తెలంగాణలోని, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.